చాలా బర్రె కూడా ఉంది ఇక్కడ.
చాలా బర్రెలు ఉన్నాయి. బర్రె కూడా కాదు, బర్రెలు.
బర్రెలు.
ఆ, బర్రె పాలు నికాల్తే.
పిండొచ్చు కానీ మేమే పిండాలి, మీరు పిండొద్దు.
ఆ, వద్దా? ఎందుకు?
పిండొచ్చు కానీ వేరే వాళ్ళు వచ్చి పిండిరనుకో అది పనేస్తుంది బర్రె.
ఒకవేళ మేము
ఆ, ఓ నువ్వే ట్రై చేస్తా?
అప్పుడు పాలనే
నువ్వే ఒక్కసారి ట్రై చేయునా?
ఆ, భావనక్క చేస్తుంది.
నాకు కొన్నేళ్ళు బతకాలనిపిస్తుంది.
నాకు ఈమె మీద చాలా నమ్మకం ఉంది.
please no no.
Please please Please.
అరే నీకు దండం.
మే మీ కూడా చేయాలా?
నేను కూడా వస్తా, చేయొచ్చు.
నేను చేస్తా.
నేను కూడా చేస్తా.
వెళ్ళు.
చెయ్యి చెయ్యి జావ్.
చాలా పెద్దగా ఉంది. దా, దా. మ- ఆ, చాలా కలర్ గా బర్రె ఉంది.
చాలా కాదు, ఇది పట్టుకో.
అమ్మో!
ఇట్లా భయం.
వావ్, ఆ, బాగుంది కదా రీతా?
చిన్న మేకప్ పిల్ల చూడు.
ఏ ఫోటో కూడా తీసి.
వాయ్.
సో మేము ఇక్కడ ఇది ఒకటి ఫామ్ లాగా ఉంది. ఆ బర్రెలతో పాటు ఇగో చిన్న చిన్న మేకలు.
हाँ, हमारा कॉलोनी का फार्म है ये।
ఆ, మా కాలనీలో మాకు మీరు మీరు చూసినట్టు పుచ్చకాయలు ఉన్నాయి And buffalo milk.
वो नाम क्या है भैया ये ये फार्म का? Mallikarjuna. Mallikarjun.
మీకు ఎవరికైనా పాలు కావాలంటే దమ్మాయిగూడలో మల్లికార్జున మిల్క్ అని milk dairy, ఓకేనా?
Milk dairy, Mallikarjuna milk dairy, Dammaiguda.
Dammaiguda.
इधर सब कुछ है, हेन भी है।
ఆ కోళ్ళు, మేకలు, బర్రెలు అన్నీ ఉన్నాయి.
थोड़ी होती है।
भगवान।
ఒక लीटर हो गया ना?
हाँ, एक लीटर का मिल्क दूध।
चलो फिर चलो।
ला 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 सासू माँ ओ सासू माँ।
इसलिए मिल्क लेके आया।
हाँ, मैं बोलती हूँ सरप्राइज।
बोलती क्यों अभी नहीं बोलती?
अभी नहीं बोलती मैं, किचन के पास जाके उधर बोलते।
ఎందుకు? कुछ स्पेशल है।
हाँ हे।
A few moments later.
ఏం చేయాలి ఈరోజు?
ఇవాళ my son బర్త్డేనా, carrot kheer.
हाँ, అచ్చా, kheer బనాతే.
kheer బనా రहे.
వేడి అయింది తర్వాత బర్రె న-
వేడి అయిన తర్వాత
గీ గీ గియా బర్రె గియా ఆవు నెయ్యా.
నెయ్యి, हाँ, బర్రె నెయ్యి వేస్ వేసుకోవాలి. खिचड़ी बना रहे क्या? कैरेट लेके आया?
नहीं नहीं, कैरेट పచ్చడి नहीं రే, कैरेट का kheer.
हाँ, अच्छा, kheer बनाते।
kheer బనా రहे.
ఒక కప్పు క్యారెటా తురుముకున్నావా?
ఒక కప్పు.
అది
అవును, తురుమాలి.
తురుము క్యారెట్.
తురుముకోవాలి.
తురుము క్యారెట్.
అంటే మనము సేమియా పాయసంలో సేమియా ఎట్లా ఉంటుంది కదా, కొంచెం అది ఇది మిక్స్ చేసి డిఫరెంట్గా చేస్తున్నా.
ఆహా, ఓకే.
ఓకే, సేమియా और कैरेट को మిక్స్ చేస్తున్నా.
సేమియా అండ్ carrot kheer
दोनों को मिक्स कर करके बाद हम्म
करके बाद, आने के बाद, जाने के बाद,
क्या बनाते?
के बाद
करके बाद और
खाने के बाद తర్వాత ఏం చేయాలి?
हम्म
అరే ఆగట్లేదా ఆరాటము? ఆగు, మంచిగా ఫ్రై అవ్వాలి బాగా.
బాగా ఎన్న టైం
ఎన్న టైం? ఇందాక ఆరెంజ్ ఉంది కదా, ఇప్పుడు లైట్ లైట్ ఆరెంజ్ అవుతుంది చూడు, కొంచెం కలర్ అట్లా రెడ్ నై అవుతారే, थोड़ा कलर चेंज होता है.
రెడ్ होता.
कलर चेंज होने के बाद
సరే.
నువ్వు ఎన్న టైం అంటే కన్నడి లాగా అనిపిస్తుంది.
తమిళ్.
తమిళ
తమిళ్, కన్నడ, ఎన్న ఎన్ ఎన్న
ఎన్న టైం తెలుగు
తెలుగు తమిళ్ సబ్ సేమ్ సేమ్ है కొంచెం.
Little words Kannada B same like that ఉంది.
same same.
మంచిగా ఫ్రై అయింది.
సరే,
దేఖో కైసా హై.
वैसा ही है.
Same to same.
कैसे नहीं, क्यों सेम टू सेम? देखो लाइट ऑरेंज, ओ मीन्स थोड़ा देखो कलर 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 ఇదిగో.
వెతుకుతుంది. देखो देखो ఇదిగో ఇక్కడ కనిపించింది.
क्या कर रहे हैं अभी? फिर से बर्रे नहीं डालते।
अरे तुम रुको रे, हम अभी क्या करें बोले तो ड्राई फ्रूट्स ड्राई करेंगे।
हम्म, हाँ ड्राई करो। carrot ड्राई किया तुम, ड्राई फ्रूट्स फ्राई करो।
हाँ हम्म फ्राई करना।
जीडी पप्पू कट कर करके डालना करके।
कट
షాప్ అంకుల్ బ్రేక్ చేశాడు.
కాదు అన్న బ్రేక్ చేస్తుందా?
नो, देखो अच्छा फ्राई हो गया ना।
हाँ, इतना तुम ड्राई फ्रूट्स को फ्राई करने लगेगा तो वीडियो कितना बड़ा हो जाएगा। ఫాస్ట్ ఫాస్ట్ గా చేయండి. ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ పెట్టుకోవాలి.
సి చాలా మంచిగా मैं తెలుగు बोल रहा हूँ
हाँ तुम अच्छा बोलते तेलुगु।
पूरा।
कैरेट और सेमिया, carrot full cup, half cup सेमिया।
हाँ सेमिया एंड सेमिया फ्राई नहीं किया?
नहीं ये रोस्टेड वाला है।
अच्छा, रोस्टेड सेमिया लेना।
हाँ रोस्टेड सेमिया और
ఇది రోస్టెడ్. ఓకే,
मैं रोस्टेड सेमिया को भी रोस्ट करती।
చూపిస్తా देखो ऐसा కాగబెట్టుకున్న పాలు
ఓ మిల్క్
ఎంత? ఒక హాఫ్ లీటరా?
హాఫ్ లీటర్ మనకు.
సి చాలా మంచి కలర్ అయింది, ఆరెంజ్ ఆరెంజ్ నా సెఫ్రన్ डाला जैसा केसर।
ఓకే, హాఫ్ కప్పు అది కదా.
ये दस मिनट सिम में रख के वो బాయిల్ होना.
బాయిల్ करते बस।
ఇది బాయిల్ అయ్యేసరికి మీ ఇద్దరికి ఒక గేమ్ పెడతా నేను, ఓకేనా?
हाँ हाँ ఓకే.
ఆ గేమ్లో ఎవరు విన్ అవుతారో వాళ్ళకి నేను kheer ఇస్తా. చలో
మీకు నాకు కావాలా లేదు తో?
నాకు కావాలి.
ఓకే, సేమియా అండ్ kheer మంచిగా బాయిల్ అయింది కదా, సో మనం షుగర్ వేసుకోవాలి. సో షుగర్ వేసుకొని,
షుగర్ ఎంత షుగర్ వేసుకోవాలి?
నేను మీ ఇద్దరి కోసం, మీరు చాలా షుగర్ తక్కువ తింటారు కాబట్టి నేను షుగర్ చాలా తక్కువ వేస్తున్నా మీ ఇద్దరి గురించి.
Okay,
According to our taste మనం వేసుకోవాలి.
ఓకే, కొంచెం sugar.
ఎవరైతే ఎక్కువ తింటారో వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, వాళ్ళు according to our taste. And sugar వేసుకున్న తర్వాత దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ మెల్ట్ అయిపోయిన దాకా మనం ఆగాలి. ఆగిన తర్వాత నెక్స్ట్ లాస్ట్లో
ఇప్పుడు మొత్తం ఇది ఇప్పుడు చూడ్డానికి అయితే మొత్తం బాయిల్ అయిందా, హాఫ్ బాయిల్ అయిందా అక్క ఇది?
మొత్తం బాయిల్ అయింది.
ఓకే, ఇప్పుడు మొత్తం బాయిల్ అయిన తర్వాత వన్ కప్ అంటే నార్మల్గా అయితే వన్ కప్ వేసుకోవచ్చు, ఇప్పుడైతే హాఫ్ వేసుకోవచ్చు.
అంతే. షుగర్ కూడా మెల్ట్ అయిపోయింది కదా, మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. Dry fruits
dry fruits dry करके जो रखा उसको डालते
డ్రై.
డ్రై करके रखे नहीं, मैं फ्राई करके रखे।
हैं। नहीं, तुम ड्राई किया था, अभी वेट कर रहे हो उसको।
<laughs> ओके, उसमें हॉट हॉट से हम लोग सर्व करेंगे।
हम्म, చలో.
ఓకే, గేమ్ మరి ఏదో ఇందాక గేమ్ అన్నావు,
అరే గేమ్ మర్చిపోయింది.
నేనేం గేమ్ మర్చిపోలే, లేదు లేదు నేనేం గేమ్ మర్చిపోలే.
ఇప్పుడేమో సర్వ్ చేస్తా అంటున్నావు.
ఆ గేమ్కి కంపల్సరీ స్వీట్ కావాలి, అందుకనే నేను స్వీట్ అయిన తర్వాత గేమ్ పెడదామని ఆగాను.
ఆ, ఓకే ఓకే, సరే సరే.
ఓకే పద.
ఓకే देखो हो गया.
గేమ్ గేమ్ అంటే
ఓ
స్పూన్ అప్పాలు ఉంది కలర్ఫుల్.
ఆ తీసుకొచ్చిన. హలో మేడం ఆగు, game game first game game పెడతా నేను.
ఫస్ట్ తింటా, తర్వాత గేమ్
గేమ్
ఆహా తిన్న తర్వాత మీరు ఎట్లయినా గేమ్ ఆడిన తర్వాత ఇది ఎట్లయినా తింటారు.
పెడతానా?
ఇప్పుడు ఇది మాకు ఇస్తావా ఇవ్వవా?
సో లేదు మీకు గేమ్ కావద్దా? గేమ్ వద్దా?
ఏ ఏ గేమ్ చెప్పు.
ఓకే చెప్పు.
ఒక టూ మినిట్స్. ఏంటి ఇది? ఏంటి చెప్పు ఇది?
స్వీట్ ముందు పెట్టి పచ్చిమిర్చి ఎందుకు తీసుకొచ్చా?
పచ్చిమిర్చి ఎందుకు తీసుకోవచ్చా?
నేను టైం ఆన్ చేస్తా. ఇద్దరిలో ఎన్ని పచ్చిమిర్చి తింటారో వాళ్ళకి ఆ ఫుల్ kheer ఇచ్చేస్తా.
మేకు కావాలి
ఏ
ఓకే బాయ్. అయితే పచ్చిమిర్చి మీరే తినండి.
मेरे को भी కావాలి వద్దా?
కావాలా వద్దా కాదు, ఫస్ట్ you try game నా దోనో కిత్నా ఖాతే
ఓకే ఒకటి.
తిన్ను, ఒకటి తిన్ను.
ఓకే, ఇది తినాలో డిస్కస్ చేస్తాం, ఓకేనా?
తిను.
ఉమ్.
ఓకే,
ఏంది నిజంగా నిజంగా వస్తుంది. అమ్మ ఇద్దరు దొంగలు.
thank you so మచ్.
అమ్మ వీళ్ళిద్దరికి గేమ్ పెట్టాలని చూస్తే వీళ్ళిద్దరు నాకు జరుగు రా మాదిరి
చలో జరగండి, జరగ జరుగు. ఏంటి తిన్నావా?
తినిపించావుగా.
మిర్చిలో తినాలా?
ఉమ్, తింటావా?
ఏ చల్, నీకు గేమ్ పెడితే నువ్వేమో నా నోట్లో పెడతావా?
నువ్వు తిన్ను.
నువ్వు నువ్వు తిను.
हमको खिलाएगा ये। हम्म?
అమ్మా నా ముక్కులో మంట లేచింది. ఐసా హే టేస్ట్
పాలు టేస్ట్ ఆ రहा है బట్ చాలా స్వీట్ అయిపోయింది.
స్వీట్. ఇంకా హాఫ్ కప్పే వేసిన నేను, ఎక్కువ కూడా వేయలేదు మీ
కొంచెం
స్వీట్ అయిపోయింది.
ఇద్దరి కోసం.
ఈ రోజు నీ కొడుకు బర్త్డేనా, ఇసీలే చాలా స్వీట్ అయిపోయింది. ये ఒకేజనల్లీ हो जाता ना।
చాలా
ఒక్క बात बोलो,
ఒక బాతు బోలో ఏంటమ్మా?
ఒక బాతు ఒక బాతు
ఒక్క बात बोलो, उतना दिन से अभी तक मिर्च कैसे बचा? రెండు రోజు అయింది నా?
उसको मालूम
రెండు రోజు కాదు, సండే
సండే రోజు గए
अभी और सुनिए।
థర్స్డే థర్స్డే.
థర్స్డే రోజు तुम चीटिंग करता।
చూడు ఆమె చెప్పమంటది
బర్రె ఎలాగా చేయండి?
బర్రె ఎలాగ చెయ్యండి కాదు, బర్రె ఎలాగ అరుస్తుంది.
బర్రెలాగా బర్రె అంబో అని అరుస్తుంది.
అరుస్తుంది. చేయండి. నువ్వే చెప్పు, బర్రె ఏం చేయండి?
బర్రె ఏం చేస్తుందో నేను ఎప్పుడు చూడలేదు, తెలియదు బర్రె ఎట్లా అరుస్తుంది.
ఏ చెప్పు చెప్పు.
చిన్నపిల్లల టైంలో బర్రె ఎట్లా వెళ్ళడం చూసాను.
हाँ हाँ, अब तुम
ఇప్పుడు నువ్వు చూపించు మమ్మల్ని ఇద్దరిని అడిగినావు కదా.
బర్రె
हाँ ओके, मैं मैं जितना देखा बर्रे। हाँ,
కోపంగా ఉన్నప్పుడు రీత ఎట్లా అరుస్తుంది అని అడగలేదు, బర్రె ఎట్లా అరుస్తుంది.
బర్రె బర్రె. हाँ, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ కరో, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.